అవును కావేరి, నిన్న జూబ్లీ హిల్స్ లా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదరా.
అవును, సీఎం సార్ కూడా మాట్లాడిండు కదా దాని గురించి.
ఏమని అన్నాడు? నేను ఇనలేను.
బీఆర్ఎస్ లకు అహంకారం తక్కువ చేసుకోవాలి అన్నాడు. ఇందే వై ముచ్చట.
అవునా, నేను ఇనలేదు కానీ ఇగో కౌంటర్ గా KTR సార్ కూడా ఏమో అంటుండు, ఇందంపా ఫస్ట్.
మరి ఫస్ట్ చూద్దాం ఈ ముచ్చట.
నిన్న రాత్రి కాంగ్రెస్ పార్టీ చేసిన విజయోత్సవ ఊరేగింపుతోటి ఎవరి అహంకారమో తేలిపోయింది. గతంలో మేం కూడా అనేక ఉప ఎన్నికలు గెలిచినాం. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాలేదు. అందుకని ఆ పార్టీ గుర్తును గాడిద మీద వేసి ఊరేగించినమా? ఒక్క ఉప ఎన్నిక గెలిచినందుకే ఇంత ఎగిరిపడ్డు అవసరం లేదు. ఎవరి అహంకారమో ప్రజలు నిర్ణయిస్తారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మాకు గతంలో 80,000 ఓట్లత్తే ఈ ఉప ఎన్నికలల్లా 75,000 ఓట్లు వచ్చినాయి. ఇన్ని కుట్రలు రిగ్గింగ్ చేసినా కూడా మా ఓట్లు కేవలం 5,000 మాత్రమే తక్కువైనాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగిరేసి తీర్థం అనుకుంటా మన KTR సారు చెప్పుకొచ్చిండిగా.